అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీ అందరికీ తెలియపరిచేది ఏమనగా, ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనేది చాలా ఉత్కంఠంగా జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా, ఏ చాయ్ బండి కాడ చూసినా, ఏ నలుగురు నుంచున్న అడ్డాలో చూసినా ఇదే డిస్కషన్. ఏ పార్టీ గెలుస్తుంది, కూటమి గెలుస్తుందా, వైసీపీ గెలుస్తుందా? ఇదే అంశాన్ని రాష్ట్రం, పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ గురించి, తెలుగువారు ఎక్కడున్నా సరే ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్ జరిగిన ఎన్నికల గురించి చాలా చర్చ జరుగుతూ ఉంది. దానికి ఒక కారణం ఉంది. గతంలో రాజకీయాల్లో వ్యక్తి యొక్క గుణగణాలని, వ్యక్తి యొక్క చదువుని చూసి ప్రజలు ఓట్లేసేవారు. ఇవాళ ఆ పరిస్థితి పోయిందని చెప్పక తప్పదు. ఎందుకంటే కులాల వారీగా, ప్రాంతాల వారీగా, మతాల వారీగా మన భారతదేశం ఎలక్షన్స్లో విడిపోయిందని చెప్పక తప్పదు. అంతేకాకుండా ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్లో కానీ ఇతర సంఘటనలో కానీ కులతత్వం అనేది విపరీతంగా పెరిగిపోయిందని ఈ సందర్భంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే గడిచిన ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో మనం చూస్తూ ఉంటే ప్రతి ఈక్వేషన్ కూడా ఇంతకుముందు అయితే ఈ ఈ క్యాండిడేట్ డాక్టరు, ఈ క్యాండిడేట్ ఇంజనీరు మనకు బాగా సేవ చేస్తారు, ఇతనికి సోషల్ సర్వీస్ ఉంది అని పరిగణలో తీసుకుని అభ్యర్థుల్ని ప్రజలకు ఎవరైతే మేలు చేస్తారో వారినే రాజకీయ పార్టీలు అభ్యర్థులుగా ప్రకటించేవారు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఏ నియోజకవర్గంలో ఏ కులం ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఏ కులం వాళ్ళు డబ్బులు ఎక్కువ ఉన్నాయి, ఈ పరిగణన తప్పితే వీడు ప్రజాసేవకు పనికొస్తాడా పనికిరాడా అనే ఆలోచన రాజకీయ పార్టీలు చేయట్లేదు, అటు ప్రజలు కూడా చేయట్లేదు. కాబట్టి ఇక్కడ వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కులాల వారీగా ప్రస్తుతం ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నాటికి ఉన్న జనాభా లెక్కల్ని మేము ముందు చూస్తాము. ఎందుకంటే దాని ప్రకారం ఏ కులం ఎవరికి వేస్తారు, ఏ కులం వాళ్ళు ఏ పార్టీకి వేస్తారు అనేది మీలో మీరు చర్చించుకుంటా కూడా ఒక వేదిక అవుతుందనే ఉద్దేశంతో, ఒక వివరణ ఉంటుందనే ఉద్దేశంతో ఈ కులాల యొక్క వివరణని మీకు తెలియపరుస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు కాపులు అత్యధికంగా యాభై రెండు లక్షల ఏడు వేలు పైచిలుకు ఉన్నారని చెప్పక తప్పదు. ఇకపోతే మాదిగలు ముప్పై ఐదు లక్షల ఎనభై ఐదు వేల చిల్లర ఉన్నారని చెప్పగలరు. ఎందుకంటే ఈ చిల్లర అని కానీ ఉన్నారనేది అది వందలో ఉన్నారు, అందుకని దాన్ని చెప్పలేదు. ముప్పై ఐదు లక్షల ఎనభై ఐదు వేల మంది ఉన్నారు. ఇకపోతే రెడ్డి కులస్తులు ఇరవై ఆరు లక్షల డెబ్బై వేల మంది రెడ్డిలు ఉన్నారు. వీళ్ళు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఎక్కువగా నివసిస్తున్నారు. ఇకపోతే యాదవ ఇరవై ఐదు లక్షల యాభై నాలుగు వేల మంది యాదవులు ఉన్నారు. వీళ్ళు జనాభా వరకు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళు ఇప్పుడిప్పుడే రాజకీయాల్లో ఎక్కువగా పోటీ పడుతూ ఉన్నారు. ఇకపోతే మాల ముప్పై మూడు లక్షల నలభై ఆరు వేల మంది మాల కులస్తులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారని చెప్పక తప్పదు. ఇకపోతే ముస్లిం ఇరవై మూడు లక్షల ఎనభై నాలుగు వేల మంది ముస్లిం జనాభా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇకపోతే kamma సామాజిక వర్గం సుమారు ఇరవై లక్షల మంది kamma సామాజిక వర్గం ప్రజలు ఉన్నారని చెప్పగలరు. ఈ కులంలో ఎక్కువగా మైగ్రేట్ అయిపోతూ ఉన్నారు. kamma కమ్యూనిటీలో ఇటీవల కాలంలో గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కువ మంది ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోయి విద్య, వైద్యం, ఉద్యోగాల పేరుతో బయటికి వెళ్ళిపోతున్నారు. ఈ కులంలో రెడ్డిస్లోనూ ఎక్కువ మైగ్రేషన్ ఉందని చెప్పక తప్పదు. ఇతర కులాలు కూడా ఉన్నారు, లేదని అంటలేదు. బట్ ఇక్కడ ఈ కులాల రెండింటిలో కూడా ఎక్కువ మంది అవకాశాలు పుచ్చుకుని విదేశాలకు కానీ ఇతర రాష్ట్రాలకు కానీ వెళ్ళిపోయి వ్యాపారాల పేరుతో, ఉద్యోగాల పేరుతో నివసిస్తున్నారు. ఇకపోతే ఉత్తరాంధ్ర kapu, వీళ్ళు వీళ్ళు ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లో ఈ ఉత్తరాంధ్ర kapu అనేవాళ్ళు ఉన్నారు. వీళ్ళు అక్కడ బీసీల కింద పరిగణిస్తారు. మిగిలిన యాభై ఐదు లక్షలు యాభై రెండు లక్షల మంది కాపులు ఓసీ కులాలు అయితే ఈ ఈ ఉత్తరాంధ్ర కాపులు మటుకి బీసీ కులాలుగా ఉన్నారు. వీళ్ళు పదిహేను లక్షల ఇరవై వేల మంది ఉన్నారు. ఇకపోతే ఆంధ్ర రాష్ట్రంలో వైశ్యులు, ఆర్య వైశ్యులు, వైశ్యులు అని పిలుస్తారు. వీళ్ళ ప్రధాన వృత్తి వ్యాపారం. వీళ్ళు పదమూడు లక్షల నలభై ఒక్క వేల మంది ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారు. ఇకపోతే నాయ బ్రాహ్మణులు నాలుగు లక్షల పదిహేను వేల మంది ఉన్నారు. ఇక క్షత్రియులు, వీళ్ళు ఎక్కువగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లోనే వీరు ఎక్కువగా కన్సల్టేట్ అయి ఉన్నారు. వీరి జనాభా నాలుగు లక్షల పన్నెండు వేల మంది. ఇకపోతే కాళింగులు, వీళ్ళు ఎక్కువగా శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువగా ఉన్నారు. అక్కడే రాజకీయాల్ని శాసిస్తూ ఉన్నారు. ఈ కాళింగులు వచ్చి మూడు లక్షల పదిహేను వేల మంది ఉన్నారు. ఇకపోతే క్రిస్టియన్స్, వీళ్ళు బీసీడీ కింద ఉన్నారు. వీళ్ళు ఎస్సీలు ఎక్కువ మంది క్రిస్టియానిటీ తీసుకున్నా వారందరూ కూడా క్రిస్టియన్గా రికార్డెడ్గా లేరు. వాళ్ళంతా కూడా ఎస్సీ మాలైతే మాల, మాది అయితే మాల అట్లాగే ఉన్నారు తప్పితే వాళ్ళందరూ కూడా కన్వర్టెడ్ సర్టిఫికేట్స్ లేవు. దానివల్ల క్రిస్టియన్ జనాభా వచ్చి మూడు లక్షల పదిహేను వేల మంది ఉన్నారు. అంటే వీళ్ళు బీసీడీలో ఉంటారు ఈ క్రిస్టియన్స్. ఇక యానాదులు, వీళ్ళు సంచార జాతులు, కొన్ని చోట్ల వీళ్ళంతా కన్సాలిడేట్ అక్కడక్కడ ఉన్నారు. వీళ్ళు మూడు లక్షల తొమ్మిది వేల మంది ఉన్నారు. ఇకపోతే కురుబ, ఇది రాయలసీమలో ఉన్నారు, ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది వీళ్ళు ఉన్నారని చెప్పక తప్పదు. కంసాలి రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. గవర్లు రెండు లక్షల అరవై రెండు వేల మంది ఉన్నారు. కుమ్మరి రెండు లక్షల యాభై రెండు వేల మంది. ఉప్పర్లు రెండు లక్షల యాభై ఆరు వేల మంది. ఒడ్డెర్లు ఐదు లక్షల యాభై నాలుగు వేల మంది. ఈ ఉప్పర ఒడ్డెర కులాల వారు రెండు ఒక ప్రాంతాన్ని బట్టి ఒకరు మట్టి పని చేస్తూ ఉంటారు, ఒకరు రాళ్ళు కొడుతూ ఉంటారు. వీళ్ళు కూడా జనాభా ఎక్కువ ఉన్నారు. బట్ పొలిటికల్ రిప్రజెంటేషన్ వీళ్ళకి లేదనేది చెప్పక తప్పదు. దూదేకుల రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది, ఎరుకుల రెండు లక్షల పద్నాలుగు వేల మంది, వెలమ రెండు లక్షల రెండు వేల మంది, ముదిరాజ్ ఒక లక్ష ఎనభై రెండు వేల మంది, సుగాలి అంటే లంబాడీలో ఒక తెగ సుగాలి అనేది, వీళ్ళు ఒక లక్ష డెబ్బై మూడు వేల మంది. భగత అనేది ఒక క్యాస్ట్ ఉంది, అది ఇప్పుడు నాకు కూడా తెలియదు. వాళ్ళు సుమారు ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది ఉన్నారని మన ఆంధ్రప్రదేశ్ జనాభా లెక్కలు తెలియపరుస్తూ ఉంది. బోయా వాల్మీకి వీళ్ళు గణనీయంగా కర్నూలు, అనంతపూర్ జిల్లాలో ఉన్నారు. వీళ్ళ పొలిటికల్ రెప్యుటేషన్ ఉంది. వీళ్ళలోనే కల్వా శ్రీనివాస్ కానీ ఇంకొంతమంది రాజకీయ నాయకులు వచ్చారు. వీరి కులం వచ్చి వీళ్ళ కులం వచ్చేటప్పటికి తొమ్మిది లక్షల డెబ్బై వేల మంది ఉన్నారు. మత్స్యకారులు బీసీ కులాల్లో ఎక్కువ జనసాంద్రత ఉన్న వాళ్ళు మత్స్యకారులు పదిహేను లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా నెల్లూరు నుండి అప్ టు శ్రీకాకుళం వరకు వివిధ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. వీళ్ళకు కూడా కాకినాడ, మచిలీపట్నం, ఇలా రేపల్లి ఇలాంటి ప్లేసుల్లో పొలిటికల్ రెప్యుటేషన్ ఉంది. వాళ్ళ నుంచి కూడా మంత్రివర్గంలో స్థానం ప్రతిసారి వీళ్ళు రిప్యుటేషన్ పొందుతూ ఉన్నారు. కొప్పుల వెలమ వీళ్ళు ఎక్కువగా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో ఉన్నారు. వీరి జనాభా వచ్చి తొమ్మిది లక్షల అరవై ఐదు వేల మంది. పద్మశాలి పొలిటికల్ రిప్రజెంటేషన్ ఉంది. వీళ్ళు వీరు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. గౌడ ఈ కమ్యూనిటీ పొలిటికల్ రిప్రజెంటేషన్ ఉంది, రాజకీయాల్లో ముందుకు వస్తూ ఉన్నారు. వీళ్ళు సుమారుగా పంతొమ్మిది లక్షల ఎనభై వేల మంది ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారు. ఇకపోతే రజకులు సుమారు ఎనిమిది లక్షల నలభై ఒక్క వేల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. బ్రాహ్మణులు ఏడు లక్షల నలభై ఒక్క వేల మంది ఆంధ్రప్రదేశ్లో నివసించున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఉన్న, అంటే వీళ్ళంతా జనాభా అనుకునే సుమా, జనాభా కాదు ఓటర్లు.
మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల మంది ఓటర్లు, ఈ కులాల వారీగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఓటర్లు, వీరందరూ ఏ పార్టీకి ఎవరు మొగ్గు చూపారో అనేది తెలియాలంటే జూన్ నాలుగు దాకా ఉత్కంఠతో వేచి ఉండాలని తెలియపరుస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.